జయ శ్రీమన్నారాయణ సుందరకాండ ఇరవై మూడో సర్గిలీ రావణ శత్రురావ సంస్ తర్వాది తత రాక్షలిం రాజ రావణురావ సం సదిశ్య తథ సర్వా

नरम तः पुरम गते नरम तः पुरम राक्षस्यो भीम रूपास्ताः राक्षस्यो भीम रूपास्ताः राक्षस्यो भीम रूपास्ताः राक्षस्यो भीम रूपास्ताः सीतां समबिदुद्रुहु सीतां समबिदुद्रुहु सीतां समबिदुद्रुहु

పౌలస్త వరిష్ట

प्रजापति तो सम <inaudible discourse> <impeachment> <Sigh público> <yet> <bath manten> <move>

షివిగాయా ఈళిదితా చెథులె చెథెత్వాన్రాక్ర్రాక్ మੇండ్ర్రసేం త్యా పా్రాక్ న్రేండ్రసిం ప్ర్యా భితు మేవితు మఇవితు మేవితు వీర్యోత్ సిక్తస్య సోరస్య వీర్యోత్ సిక్తస్య సోరస్య వీర్యోత్ సిక్తస్య వీరోత్సి వీతీకన సావత్తు వీర్యోత్ సిక్తస్య సోరస్య వీరోత్సి వీతీకన సావత్తు వీర్యోత్ సిక్తస్య సోరస్య వీరోత్సిక్తస్య సోరస్య వీర్యోత్ సిక్తస్య సోరస్య వీరోత్సిక్తస్య సోరస్య ఫారఴత్రటిన。య్ప్రివజటస్యా వార్యా బిలా విరివల్ష వళివరట్రా నా ఉక్రా వారియా వ౎ర్రా వారినావివర్రటస్యా వ౎స్దేఙదజం అఉలా నా �

गगंधरव निर्जिता समरेयेना निर्जिता समरेयेना निर्जिता सते पार्श्वमुपागतः सते सते पार्श्वमुपागतः सते

हीतो यस्य च मारुतः हीतो यस्य च मारुतः हीतो यस्य च मारुतः हीतो यस्य च मारुतः नवातिस्मयतापांगे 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 नवातिस्मयाता नवा नवातिस्मयतापांगे नवा

వాల్మీకీ ఆది కావ్యే సుందరకాండే యోవిశ్స్సర్గ సంపూర్ణం